అందరికీ నవరాత్రి శుభాకాంక్షలండి. ఈరోజు అయితే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు చెప్పబోయే టాపిక్ మనందరికీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. వీడియో ఏమాత్రం నచ్చినా, యూస్ఫుల్గా అనిపించినా తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ ప్లేస్ కలిసి వచ్చిందండి. ఒకరోజు ఇక్కడే కూర్చొని బుక్స్ గురించి ఒక టాపిక్ చెప్తే వీడియో చాలా బాగా వెళ్ళింది. అలా అనుకుని మొన్న మీకెవరు స్నేహితులు లేకపోతే పుస్తకాలతో మీ స్నేహం పెంచుకోండి అని చెప్పి ఒక వీడియో చేశాను. అదైతే ఎవ్వరికీ నచ్చలేదండి. అందుకే మళ్ళీ ఇక్కడే కూర్చొని నాకు నచ్చిన టాపిక్ గురించి చెప్దామని డిసైడ్ అయిపోయాను. యాక్చువల్గా తెల్లవారుజామునే లేచానండి. ఈరోజు ఫస్ట్ డే కదా దసరాకి. సో నవరాత్రి స్టార్ట్ అయిపోయింది. చక్కగా బాగా పూజ అంతా కూడా హ్యాపీగా అయిపోయింది. తెల్లవారుజామునే లేచాను. పూలన్నీ కూడా నిన్నే మాలలు కట్టేసుకొని, అంటే ఏరుకోవడం, మొగ్గలన్నీ తెచ్చుకోవడం, మొత్తం పనంతా కూడా ఫినిష్ అండి. నైటే గిన్నెలు అవన్నీ కూడా బయట వేసేసాను. తెల్లవారేసరికి హెల్పర్ కూడా వచ్చేసింది. ఇల్లంతా క్లీన్ అయిపోయింది. పూజ సూపర్లా అయిపోయింది. మా స్కూల్లో ఏదో రిపేర్ వర్క్ చేస్తున్నట్లున్నారు, గోల గోలగా ఉంది. దేవుడి దయవల్ల మీకు ఆ సౌండ్ రాకూడదని కోరుకుంటాను. మన ఫ్యామిలీ మెంబర్స్ ఎంత మంచి వాళ్ళంటే, నాకు ఏ అభిరుచులు అయితే ఉన్నాయో ఆ అభిరుచిని వాళ్ళు ఎంతో చక్కగా ఆదరిస్తున్నారండి. పుస్తకాలు చదవడం గురించి అయితేనేమి, గార్డెనింగ్ గురించి అయితేనేమి, పూజ గురించి అయితేనేమి, మంచి మంచి విషయాల మీద అందరూ కూడా అంతే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఎందుకంటే ఇవాళ మంత్లీ రీక్యాప్ అని వస్తుంది కదండి, అందులో మంచిగా షేర్ చేయడము, లైక్ చేయడము, కామెంట్ చేయడము, ఇవన్నీ కూడా యూట్యూబ్ నుండి నాకు మంచిగా వచ్చిందనమాట. సో ఒక విషయాన్ని విని చూసి అలా వదిలేయకుండా దాని గురించి ఒక కామెంట్ చేయడము, షేర్ చేయడము, లైక్ చేయడము ఇలాంటివి చేశారనుకోండి, మన వీడియో మనలాంటి ఇంకొంతమందికి వెళుతుందనమాట. సో ఈ రిక్వెస్ట్ అయితే నేను చేయదలుచుకున్నానండి. ఎందుకంటే కొంతమందికి తెలియచ్చు, తెలియకపోవచ్చు. నేనే ఒక్కోసారి చేయనండి, నాకు ఐడియా లేదు. ఇప్పుడు నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాక ఇవన్నీ నాకు తెలిసాయి, కానీ అంతకు ముందు అయితే తెలియదు. సో తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. యాక్చువల్గా మనం మాట్లాడుకునే ఈ విషయాలు ఎక్కువ మందికి కిక్ ఇవ్వండి. నిజంగానే ఎక్కువ మందికి అయితే ఈ గార్డెన్ గురించో, పుస్తకాల గురించో, లేకపోతే ఇంక దేని గురించో అవ్వండి. అదే మేకప్, శారీస్, గోల్డ్, డబ్బులు ఎట్లా పక్కన పెట్టాలి, ఇవి కూడా ఇంపార్టెంటే. కానీ లైఫ్లో బాగా సంతోషంగా బ్రతకడానికి డబ్బులు ఎంత ఇంపార్టెంటో మంచి మైండ్ సెట్ ఉండడం కూడా అంతే ఇంపార్టెంట్ అండి. ఈ పండగకి ఈ చీర కట్టేసుకున్నాము, వచ్చే పండగకి ఇంకో చీర చూసుకున్నాము, ఆ వచ్చే పండగకి ఇంకో కలర్ కట్టుకుంటాము, ఇల్లు ఇక్కడ చీర తెచ్చుకుంటాము, ఈ రకమైన జ్యువెలరీ పెట్టుకుంటాము, ఆర్టిఫిషియల్ ఇలా పెట్టుకుంటాము, మంచి మంచి మేకప్ వేసేసుకుంటాము, లిప్ అదేంటంటారు ఫేషియల్స్ చేంజ్ చేసుకుంటాము, మొహానికి ఏదో పూసేసుకుంటాము, లేకపోతే లోపల మన తాలూకా పొట్టను దాయడానికో, లేకపోతే బాడీ షేప్ నీట్గా కనపడటానికి ఏవేవో వేసేసుకుంటాం. ఇలా అబద్ధంలో ఉండకూడదండి. పైగా సైడ్ ఎఫెక్ట్స్ ఉండే అబద్ధాల్లో అస్సలు ఉండకూడదు. ఎందుకంటే ఇవన్నీ కూడా కోరికలండి. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, వీటికి అంతు అన్నదే ఉండదు. అండ్ ఇంకోటి ఏమైందంటే ఇవి ముందు ముందు ఒక అలవాటుగా మారి అలవాటు చివరికి ఒక వ్యసనం అయిద్దండి. ఎందుకు ఇలా అంటున్నానంటే జెంట్స్కి వ్యసనాలు చాలా ఉన్నాయండి. ఆ మధ్యన ఒక సిస్టర్ అన్నారు, అక్క మా వారు వాష్రూమ్లోకి వెళ్ళి నైట్ టైము చాలాసేపు ఉండిపోతున్నారు, ఏవో చూస్తున్నారు, అట్లనే అది ఒక రకమైన వ్యసనమేనండి. అలాగే కొంతమందికి పేకాట, కొంతమందికి తాగుడు, కొంతమందికి అమ్మాయిలు, కొంతమందికి ఇది. సో ఏది వచ్చినా వాళ్ళకి నరకమే, ఆ పక్కనుండే వాళ్ళకి కూడా నరకమేనండి. అంటే వాళ్ళకి తెలుసు. ఇప్పుడు మీకు అందరికీ ఐడియా ఉందో లేదో, వ్యసనం అంటే ఏది చెడ్డదో కానీ దాన్ని వదలలేకపోతున్నామని బాధ పడుతూనే దాన్ని కంటిన్యూ చేస్తారు. అది చెడ్డదని తెలుసు, దాన్ని వదిలేయాలని తెలుసు, అయినా సరే వీక్ మూమెంట్ అయిపోతూ ఉంటాం అనమాట. దాన్నే వ్యసనం అంటారండి. మీకు అర్థమవుతుందండి? అది జెంట్స్కి అయితే పెద్ద పెద్ద వర్డ్స్లో ఉంటుంది. అదే అమ్మాయిలకు అనుకోండి, మనకు అనుకోండి, షాపింగు, పిచ్చి పిచ్చి మాటలు, చాడీలు, ఆర్నమెంట్స్, టీవీలు, టీవీ సీరియల్స్, సినిమాలు, ఇవన్నీ కూడా ఎంజాయ్మెంట్ లెవెల్లో తీసుకుంటే ఓకే. కానీ మరీ అన్నిటినీ పక్కన పెట్టేసి కేవలం వీటిలోనే పడిపోయి ఈ షాపింగ్, ఆ షాపు, ఆ షాపు, ఈ షాప్ అనుకుని తిరిగేయటము, రకరకాల పిచ్చి పిచ్చి డబ్బులు బాగా ఉండి కొనుక్కున్నారనుకోండి, ఇంట్లో ఏ సమస్యలు లేకుండా హ్యాపీ, గాడ్ బ్లెస్ you. కానీ వాళ్ళని వీళ్ళని చూసి మనకి లేని దానికోసం వెళ్ళామనుకోండి, అది వ్యసనమే. అండ్ ఇంకోటి ఏంటంటే, మనకి ఏదైనా సంతోషం కావాలి, అది పర్మనెంట్గా ఉండాలి అంటే మనకి పర్మనెంట్గా సంతోషాన్ని ఇచ్చే అంశాలు చాలా ఉన్నాయండి. మరి అది మనకి శాపమో ఏటో తెలియదు కానీ ఈ రోజుల్లో వాటి మీద అవగాహన చాలా మందికి తక్కువ. వెయిట్ లాస్ అవ్వాలి అని ఎవరైనా చెప్పారనుకోండి, వెయిట్ గెయిన్ వల్ల మనకి బాడీలో బోల్డన్ని చేంజెస్ వచ్చేసి, హెల్త్ పరంగా బోల్డన్ని ఇష్యూస్ వచ్చేసి, మన ఒళ్ళు మనకే భారం అయిపోయి దానివల్ల ఎముకల అరుగుదల, షుగరు, బీపీ ఇలాంటివన్నీ వచ్చేస్తూ మన ఆరోగ్యానికి ముప్పు అన్నప్పుడు వెయిట్ లాస్ అవ్వాలి, మీరు ఎక్సర్సైజ్ చేయాలి, మంచి ఫుడ్ తీసుకోవాలి, ఉప్పు, కారం, మసాలా, ఆయిల్, షుగర్ ఇలాంటివన్నీ తగ్గించాలి, కార్బ్స్ తగ్గించాలి, మంచిగా నిద్రపోవాలి, టెన్షన్ లెస్గా ఉండాలి. ఇలాంటివన్నీ చెప్తూ రోజు ఒక అరగంట ఎక్సర్సైజ్ చేయండి, ఒక 2 పూటలు తినండి, ఫుడ్కి ఫుడ్కి గ్యాప్ ఉంచండి, కొద్దిగా బిర్యానీలు అవన్నీ అవాయిడ్ చేయండి అంటే అస్సలు నచ్చదండి, అస్సలు నచ్చదు. అలా నచ్చే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. కానీ అదేంటది, అలా సర్జరీలు చేయించుకోండి, ఏంటది నాకు ఆ పేర్లు, బేరియాట్రిక్ సర్జరీయో లేకపోతే కొంతమంది హీరోయిన్స్ చనిపోయారు చూడండి. అంటే అందరూ ఇదైపోవాలని లేదు, కానీ నేనేమంటానంటే డబ్బులు ఆ మాత్రం ఈ మాత్రం ఉండేవాళ్ళు ఈ విధంగా తగ్గడానికంటే కూడా డబ్బులు ఇచ్చుకొని వెంట వెంటనే తగ్గిపోవాలి అన్నట్టుగా చూస్తారు. మరీ ప్రాణం మీదకి మీ వెయిట్ వచ్చేసి ఇంకా ఇమీడియట్గా తగ్గాలి అన్నప్పుడు అలాంటివి చేసినా పర్వాలేదు, కానీ కొంచెం టైం ఉండి మీ ఒంట్లో ఓపిక ఉండి చెయ్యాలని ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం తప్పకుండా ఏది పర్మనెంట్ సొల్యూషన్ ఇస్తాదో దాని వైపే మీరు వెళ్ళండి. ఎందుకు ఇలా చెప్తున్నానంటే దాసరి నారాయణరావు గారు ఎంత గొప్ప డైరెక్టర్ అండి, ఎన్ని సినిమాలు తీశారు, ఎంతమందికి ఇన్స్పిరేషను, దర్శక రత్న. మొన్న ఈ మధ్యన దేంట్లోనో చూస్తూ చూస్తూ సడన్గా ఒక ఆర్టికల్ వచ్చిందండి. ఆయన అసలు ఉంటే ఇంకెన్ని సంవత్సరాలు బ్రతుకుదునో, పొట్ట తగ్గాలని చెప్పేసి బరువు బాగా ఎక్కువ ఉన్నారని చెప్పేసి ఎండోస్కోప్ ద్వారా ఒక బెలూన్ని పొట్టలో పెట్టుకుంటారంటండి. అదొక ట్రీట్మెంట్. నాకు ఐడియా లేదు అది ఏ ట్రీట్మెంటో. అట్లా పెట్టుకున్నప్పుడు అది ఎండోస్కోప్ నోటి ద్వారా లోపలికి ఆ బెలూన్ని పంపించేటప్పుడు ఫస్ట్ అది ఇక్కడ అన్నవాహిక దగ్గర గుచ్చుకుందంట. అది ఒక ఇన్ఫెక్షన్ అయింది. ఆ తర్వాత ఆ బెలూన్ లోపల పగిలిపోయిందంట. అది ఒకటి దారుణం అండి. ఆ తర్వాత బాడీ పార్ట్స్ అన్నీ కూడా పనిచేయడం ఆగిపోయినాయి. చాలా చాలా సైడ్ ఎఫెక్ట్స్ అయితే వచ్చేసండి. అటు తిరిగి ఇటు తిరిగి ఆయన ఎందుకు చనిపోయారంటే, ఈ వెయిట్ లాస్ కోసం ఏదైతే ట్రీట్మెంట్ తీసుకోవాలనుకున్నారో దానివల్లనే ఒక ఆర్టికల్లో రాశారండి. అలానే మంచి అందమైన హీరోయిన్ ఒక అమ్మాయి ఉంది కదండి, తను ఇంకా చాలామంది అండి. ప్రెసెంట్ అయితే నాకు గుర్తు రావట్లేదు కానీ అమ్మాయి పేరు ఆర్తి అగర్వాల్. ఎంత అందగత్తండి, ఎంత చక్కగా ఉంటుంది ఆ అమ్మాయి. సో లైఫ్లో ఏవో ప్రాబ్లమ్స్ వచ్చాయి అవునంట. తనకి మ్యారేజ్ కూడా ఒక ప్రాబ్లం అయిందంటండి. ఇది కూడా అంటే ఫస్ట్ మూవీస్లో ఉన్నప్పుడు ఒకలాంటిది వచ్చి ఒళ్ళొచ్చేసింది. ఆ తర్వాత మ్యారేజ్ చేసుకుంది, అదేదో బాగుందని చెప్పేసి మళ్ళీ మూవీస్లోకి రావాలని అట్లా ఆపరేషన్ చేయించుకుంది. తను 2 సార్లు కూడా చేయించుకున్నట్లుందండి. సో మ్యారేజ్ ఫెయిల్ అయ్యాను కాబట్టి మూవీస్లోకి రావాలి కాబట్టి తొందరగా ఏదో బాడీ తగ్గిపోతే బాగుంటుంది అన్న దృష్టిలోని తను తీసుకున్న నిర్ణయమే తన ప్రాణాలు తీసేసింది. సో వాళ్ళకు కూడా మ్యారేజ్ కష్టాలు ఉన్నాయండి పాపం. ఇంతకీ నేనేం చెప్దాం అనుకుంటున్నానంటే, లైఫ్లో అందరికీ అన్ని మంచి విషయాలే జరగవండి. ఎలాంటి కష్టం వచ్చినా కూడా మనల్ని మనం ఏ రూట్లో ఉంచుకుంటున్నాం. సపోజ్ కొంతమంది కొంచెం డబ్బులు బాగా ఉండి బ్యాక్గ్రౌండ్ గట్టిగా ఉండేవాళ్ళు విండో షాపింగ్ కాదండి, షాపింగే, రకరకాల షాపింగ్ అంటే సోషల్గా ఎంగేజ్ అవ్వాలనుకుంటారు, షాపింగ్లు వెళ్ళాలనుకుంటారు. అండ్ వాళ్ళని చూసి మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా అలా వెళ్దాం ఇలా ఏంటి, ఎవరింట్లో జరుగుతుంది ఎవ్వరికీ తెలియదు. వాళ్ళు బయటికి షాపింగ్ చేస్తే అంతెందుకండి, మురళీమోహన్ గారి ఇంటర్వ్యూ చూస్తే మీకు నాగ చైతన్య సమంత ఒక్కరోజు కూడా తగువ ఆడుకున్నట్లు కానీ, మనస్పర్ధలు ఉన్నట్లు కానీ, అసలు ఇంట్లో నుండి ఎటువంటి ఇది కానీ రాలేదు. కానీ సడన్గా వాళ్ళు డిక్లేర్ చేసేసారు. సో ఎవరింట్లో ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే మనకి జనరల్గా తెలిసిన విషయాలండి. దీన్ని నేను ఇంకా జాగ్రత్తగా మంచి విషయాలతో చెప్పొచ్చు, కానీ ఇవి మీకు చెప్పామనుకోండి తొందరగా అర్థమవుతుంది. ఇవాళ రోజుల్లో ఏంటంటే బుద్ధుడి సినిమా తీయాలన్నా కూడా దాన్ని కమర్షియల్గా వెళ్ళాలంటే ఒక డ్యూయెట్, ఒక ఐటమ్ సాంగ్ ఇట్లా పెడితేనే ఆ సినిమా హిట్ అవుతుంది తప్పించి, బుద్ధుడు జనరల్గా నిజాయితీగా ఎట్లా వెళ్ళారో లైఫ్ స్టైల్ అనేది తీస్తే ఆ సినిమా అట్టర్ ఫ్లాప్ అవుద్ది. అసలు వెళ్ళమండి ఎవరు కూడా థియేటర్స్కి అయితే అసలు వెళ్ళేదే లేదు. ఎందుకంటే అందరూ అలానే ఉన్నారు. సో ఎవరిని తప్పు పడడానికి లేదు. కాబట్టి టైమ్లీ అంటే ఇప్పుడు కాలానుగుణంగా మనం ఏదైనా విషయాన్ని చెప్పాలి కాబట్టి ఈ విధంగా చెప్తున్నాను. సో బయటికి కనిపించేది ఏది నిజం కాదు. అలా అనేసి బయటికి కనిపించే బాధ నిజం కాకపోవచ్చు, బయటికి కనిపించే సంతోషము నిజం కాకపోవచ్చు. మీకు మీరే క్వశ్చన్ చేసుకోండి. మొన్న ఒక సిస్టర్ చెప్పారండి, వాళ్ళ హస్బెండ్ తనకి కాకుండా వేరే వాళ్ళని ఆదరిస్తున్నారని, అందుకోసం తను చాలా డిప్రెషన్లో ఉన్నానని, అట్లనే చెయ్యని పూజలు లేవని, చనిపోవాలని ఉందని, పిల్లలు లేరని. ఒక్కొక్కరిది ఒక్కొక్క సమస్య అండి. మన ఫ్యామిలీలోనే ఒక సిస్టర్ ఉన్నారు. వాళ్ళ హస్బెండ్ అయితే తాగుతారు. సో ఇంటికి ఎప్పుడు వస్తారో ఎప్పుడు వెళ్తారో అసలు వస్తారో రారో కూడా తెలియదు. ఎప్పుడు ఎదురు చూస్తూనే ఉంటారండి పాపం తను. ఎంతో బాధ అనిపిస్తుంది.
భర్త అనేవాడు ఉదయం నుంచి సాయంత్రం వరకు బయటున్న రాత్రికి ఇంటికి వచ్చేసి కష్టం సుఖం మాట్లాడి ఒక రెండు చెంపదెబ్బలు కొట్టినా, అంటే అప్పుడప్పుడు <laughs> రోజు కాదండి, కొంతలో కొంత అడ్జస్ట్ అయ్యే ఆడవాళ్ళు ఉన్నారేమో కానీ అతను ఎప్పుడు వస్తాడో రాడో, అసలు ఉన్నాడో లేదో, ఫోన్ చెయ్యరు, పిల్లల గురించి పట్టించుకోరు, పోనీ ఏమైనా డబ్బులు ఇస్తారంటే ఎవరు, అట్లీస్ట్ ఏమంటారండి, పోనీ ఖర్చులు అవి కూడా అసలు ఏమీ లేకపోతే వాళ్ళు ఎలా బ్రతుకుతారండి? అసలు ఏ ఆశతో బ్రతకాలి? అలా బ్రతుకుతున్న వాళ్ళు కూడా ఉన్నారండి. అట్లనే అక్క తాలూకా లైఫ్లోకి, అక్క జీవితంలోకి అనుకోకుండా వెళ్ళాల్సి వచ్చి అదేదో పెద్ద నేరంగా పాపంగా భావించి తన జీవితాన్ని ఆ తప్పుతోనే ఉంచేసుకుని అక్క పిల్లలు నా పిల్లలు అనుకుంటూ వాళ్ళ జీవితాన్నే మర్చిపోయిన సిస్టర్స్ కూడా ఉన్నారండి. మన ఫ్యామిలీలోనే ఉన్నారు. నిజంగా వాళ్ళంతా త్యాగమూర్తులేనండి. ఎంత కష్టాన్ని సహిస్తున్నారో తెలుసా? అలానే భర్త వస్తారని చెట్టుకి పుట్టకి ఎవరు ఏం చెప్తే అది, ఎన్ని వారాలు చెప్తే అంత అర్ధనారీశ్వర స్తోత్రం దగ్గర నుంచి ఏమంటారు, నాకు పేర్లు గుర్తు రావండి అంత అనుకున్నాను. సో అవన్నీ కూడా తిరిగిన లేడీస్ ఉన్నారండి. పాపం ఎంతో ఆశగా ఎదురు చూస్తూ నిజంగా మాతృమూర్తులు, త్యాగమూర్తులు, కరుణామూర్తులు, అమ్మవార్లు అంటే వీళ్ళేనండి. ఎంత ఓపికగా ఉన్నారండి. అలానే ఇంకా ఉన్నారండి పిల్లల ఆరోగ్యం బాగాలేక ఇంట్లో పని ఒకవైపు, భర్తను అర్థం చేసుకుంటూ ఒకవైపు, కొడుకు ఆరోగ్యం గురించి సతమతమవుతున్నది ఒకవైపు, ఇలాంటి పేరెంటు ఉన్నారండి మన దగ్గర. అలానే భర్త మాటను జవదాటలేక, కూతురు ఎలా ఉందో తెలుసుకోలేక, కూతురుతో మాట్లాడలేక ఉంటారు కదండి ఛాందసులు. సో మాట్లాడనివ్వని వాళ్ళు ఉండొచ్చు. సో అలాంటి వాళ్ళు ఉన్నారు. అంటే భర్తని జవదాటలేక కూతుర్ని చూడాలనే ప్రేమను కూడా చంపుకొని సతమతమైపోయే లేడీస్ కూడా ఉన్నారండి. ఇంకా చాలామంది ఉన్నారండి. మన ఫ్యామిలీలో మాత్రం ఒక్కొక్కరు ఒక్కొక్క ఆణిముత్యం అండి. నిజంగా మహిళా మనులందరికీ కూడా, అంటే దుర్గా నవరాత్రులు కాబట్టి, దేవి నవరాత్రులు కాబట్టి ఇవన్నీ కూడా మీతో చెప్దామని అనిపించిందండి. నిజంగా ఎంత గొప్పవాళ్ళండి వీళ్ళందరూ కూడాను. నెక్స్ట్ భర్త పోయి సింగిల్గా ఉండటం వేరు, భర్త ఆదరణకు నిరాదరణకు గురే, భర్త ఆదరణకు నోచుకోకుండా కేవలం ఇంట్లో ఉండిపోయిన వాళ్ళు ఉన్నారు. అలానే కొంతకాలం కాపురం చేసిన తర్వాత థర్డ్ పర్సన్ వల్ల పిల్లల్ని ఆమెని నెగ్లెక్ట్ చేస్తే అటు ఫైనాన్షియల్గా బయటికి వెళ్ళి ఉద్యోగం చేయలేక, ఇటువైపు పిల్లల్ని సరిదిద్దుకోలేక, నెక్స్ట్ ఇంట్లో చూసే చిన్న చిన్న చూపు వల్ల పిల్లలు కూడా ఖాతరు చేయకపోవడము, లేకపోతే ఫ్యామిలీలో వాళ్ళ నెగ్లిజెన్సీకి గురవ్వడము, లేకపోతే భర్త నిరాదరణకి లోనే ఉన్నారు కాబట్టి పేరెంట్స్ కూడా సపోర్ట్ చేయకుండా, అంటే మీకు 20 ఏళ్ళు, 25 ఏళ్ళు, 30 ఏళ్ళు అనుకోండి, పెళ్ళయిన తర్వాత ఒక సర్టెన్ ఏజ్ కాబట్టి దాంట్లో మనకి ఒక ఎనర్జీ ఉంటుందండి. ఇంకా మిడిల్ ఏజ్కి వచ్చేసారనుకోండి, మీరు బయటికి వెళ్ళి ఎవరి దగ్గర ఉద్యోగం చేయను లేరు, మీకున్న చదువు అంతా కూడా మర్చిపోయి ఉంటారు, మీరు ఇప్పుడు కొత్తగా నేర్చుకుని ఏదైనా చేయాలంటే అది కూడా కష్టము. మీకు అర్థమవుతుందా అండి? అండ్ సడన్గా ఒక్కసారి అప్పటి వరకు సెక్యూర్గా ఉన్న లైఫ్ ఒకేసారి ఇలా అయిపోయింది అనుకోండి, ఎంత కష్టం అండి. అయినా కూడా నిలదొక్కుని ఉన్నారు. ఏడ్చారండి, బాధపడుతూ ఏడ్చిన రోజులు ఉన్నాయి, నిద్రలేని రోజులు ఉన్నాయి మనందరికీ. అంటే మన ఫ్యామిలీలో సిస్టర్స్ చాలామంది మెసేజెస్ చేశారండి. ఆ మధ్య నేను చూడలేకపోయాను నాకు కొన్ని సిచ్యుయేషన్ వల్ల. సో ఎంత చక్కగా రాశారండి. అలానే కరెక్ట్ టైంలో తండ్రిని, అంటే ముద్దు మురిపెం సాగాల్సిన టైంలో తండ్రిని కోల్పోయి, ఆ తర్వాత అన్నదమ్ముల్ని కోల్పోయి, మళ్ళీ తల్లిని కోల్పోయి, ఇంకెవరినో కోల్పోయి, ఫ్యామిలీలో బాగా ఇష్టమైన ప్రియమైన వారిని కోల్పోయి కూడా గుండెని రాయి చేసుకుని బ్రతుకుతున్న వాళ్ళు కూడా ఉన్నారండి. ఇది కూడా కష్టమేనండి, ఇది కూడా కష్టమే. భర్త వేధిస్తూనే లేకపోతే పిల్లలు ఏదో అలా కాదండి, ఇవి కూడా కష్టాలు. ఆత్మీయులను కోల్పోవడం ఎంత పెద్ద కష్టమండి. ఇంతకీ ఇవన్నీ చెప్పి నేనేం చెప్పదలుచుకుంటున్నాను అంటే, జీవితం ఎవరికైనా వచ్చేది ఒక్కసారేనండి, ఒక్కసారే. దాన్ని మనం ఎలా వాడుకోవాలనుకుంటున్నాం? ఒకరి చేత మోసగింపబడి మనకంటూ ఒక అస్తిత్వం లేకుండా, మనకంటూ ఒక self respect, self love, self improvement ఏమీ లేకుండా కేవలం వాళ్ళ వెనకాల అలా అడుగులో అడుగేసుకుంటూ అడవుల వరకు వెళ్ళిపోతామా? లేకపోతే మనల్ని మనం నిరూపించుకుంటామా? అప్పటి రోజులు కాదండి. ఇప్పుడు అడవుల్లోకి తీసుకెళ్ళిపోయినా మనకి సెక్యూరిటీ ఉంటుందని లేదు. మీకు అర్థమవుతుందండి నేను ఎవరి గురించి చెప్పానో? సో మన గురించి మనమే ఆలోచించుకోవాలి. మనకి ఆపద కలుగుతుంది, మన ఎగ్జిస్టెన్స్కే ఇబ్బంది అవుతున్నది, మనం ఎంత చేసినా కూడా లైఫ్లో సఫలం కాలేము, మనల్ని ఎవరు పట్టించుకోరు, రోజు రోజుకి మన జీవితం దుర్భరం అయిపోతుంది అని మన మనసు కనిపిస్తుందండి. దీన్ని మీకు వేరే ఎవ్వరూ చెప్పాల్సిన పని లేదు. ఇది ఎవరికి వాళ్ళకి ఏదో ఒక స్టేజ్లో తెలుస్తుంది. అఫ్కోర్స్ దేవుడి దయ వల్ల అలాంటి ప్రాబ్లమ్స్ రాకూడదని అనుకుంటాను. కానీ ఒకవేళ వచ్చినట్లయితే ధైర్యంగా నిలబడండి. మీరేం చేయగలరో మీకు మీరు ప్రశ్నించుకోండి. మనందరి చేతుల్లో ఏదో ఒక వర్క్ అయితే ఉంటూనే ఉంటుందండి. కాకపోతే దాన్ని టైం లేకో టైం రాకో బయటకు తీయలేదు. ఇప్పుడు ఆ టైం వచ్చిందనుకోండి, ఖచ్చితంగా దాని గురించి వర్క్ చేయండి. ఇంట్లో వాళ్ళకి ఇంత చేస్తున్నారు, మీకు ఒక రెస్పెక్ట్ లేదు. అప్పుడు మీరు బయటకు వెళ్ళటానికి, వర్క్ చేయడానికి వెనకడుగు వేయకండి. మీ జీవితమే నాశనం అయిపోతున్న స్టేజ్లో మీరు బయటకు వెళ్ళి వర్క్ చేయడానికి ఎందుకు హెసిటేట్ చేయాలి? మీలో ఉండే ఏ కళ ఉందో, లేకపోతే ఏ ఏమంటారు నైపుణ్యం ఉందో దాన్ని బయటకు తీయండి, వర్క్ చేయండి. లేదు మీకు వచ్చిన వంటతోనే మీరు మీ జీవన భృతి అంటే ఎలా బ్రతకాలి అన్నదానికి ఒక నిచ్చెన వేసుకోండి. అంతేగాని ఏడుస్తూ ముగ్గిపోయి అన్ని విధాలుగా మీరు లాస్ అవ్వడం అయితే నాకు అస్సలు ఇష్టం లేదండి. ఇది మీకే కాదు, నాకు నేను కూడా చెప్పుకుంటానండి అప్పుడప్పుడు. ఎందుకంటే అందరి జీవితాలు ఒకలానే ఉండవండి. అలా అనేసి ఎప్పుడూ హ్యాపీగా వెళ్ళిపోదు. వస్తాయండి, ఫైనాన్షియల్గా వస్తుంది, భార్యాభర్తల మధ్య వస్తుంది, పిల్లల పరంగా వస్తుంది, లేదా పెద్దవాళ్ళ పరంగా వస్తుంది. ఉంటారు కదండి ఇంట్లో ఆటంకాలు. సో ఏది ఎలా ఉన్నా, లేదంటే మన తలరాత, మన డెస్టినీ ఉంటుంది కదండి, అది బాగోక కూడా రావచ్చు. లేదా మనం బాగా ఎదుగుతున్న టైంలో ఉంటారు కదండి విషపు కన్యలు. నేనైతే వాళ్ళని విషపు కన్యలని అంటానండి, వాళ్ళకు నమస్కారం. సో ఏదైనా సరే మన లైఫ్ ఆగకూడదండి. నేను ఈరోజు చాలా నెమ్మదిగా చెప్పాను అనుకుంటాను, ఎందుకంటే పక్క నుంచి గోల గోలండి, స్కూల్లో ఏదో వర్క్ అవుతున్నట్టుంది. సో అందుకని ఇలా చెప్పాను. కానీ టాపిక్ మాత్రం వెరీ సీరియస్ అండి. అండ్ మన ఈ వీడియో చూసి మీకు ఏమైనా నచ్చి, కొత్త వాళ్ళకి చెప్తున్నానండి, ఎవరికైనా నచ్చినట్లయితే యూస్ఫుల్గా అనిపిస్తుంది అంటే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching. Have a good day. Bye.